ఈరోజు వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని నమాజ్ వీధి కట్ట వద్ద ఇంటి బయట ఆడుకుంటున్న హేమాంజలి అనే 5వ తరగతి విద్యార్థిపై కుక్కలు దాడి చేసి గాయపరిచాయి. ఈ దాడిలో హేమాంజలికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ బాలికను చికిత్స నిమిత్తం గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హేమాంజలి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ, కాలనీలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని, బయటకు వృద్ధులు, చిన్నారులు పంపించాలంటే భయాందోళనకు గురవుతున్నామని, ఇప్పటికైనా సంబంధిత మున్సిపాలిటీ అధికారులు స్పందించి కాలనీలో కుక్కల బెడద లేకుండా తగు చర్యలు తీసుకోవాలని సంబంధిత మున్సిపాలిటీ అధికారులకు కాలనీ వాసులు కోరారు. Thank you.
అంగడి పోయి వస్తా అంటే ఇంట్లో ఉండే కుక్క వచ్చి పాపని కింద పడేసి కొరికింది. పొత్తి కడుపు దగ్గర అంతా కొరికింది. ఇంకా వీధి కుక్కలు బెడద ఎక్కువ అయిపోయింది. మనుషులు నీయడం లేదు. పెంచుకొని కోళ్ళని దానిని కానీ అన్ని చంపేసి ఎత్తుకొని పోతున్నారు.
పాపకు బాగుందా ఇప్పుడు? పాపకు బాగుందా?
పాపకే పర్లేదన్న. ఇప్పుడు హాస్పిటల్ పోయి ఇంజక్షన్ చేయించుకొని వచ్చి. కడుపు దగ్గర చాలా కొరికిందన్న.
కుక్కల బెడద ఎక్కువ ఉందా?
చాలా ఎక్కువ ఉందన్న.
అధికారులకు చెప్పలేదా, మున్సిపాలిటీ అధికారులకి?
చెప్పినామన్న, ఎవరేం స్పందించలేదు.